Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రపంచంలో ఎన్నో వింతలుంటాయి. ఆ వింతలలో ఒక వింతను మీ దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. సరే, విషయం ఏంటో చెప్పే ముందు చిన్న ఉపోద్ఘాతం. సాధారణంగా ప్రపంచ రాజనీతి శాస్త్రంలో ఏదైనా ఒక దేశం ఉండాలి అంటే ఇతర దేశాలు ఆ దేశాన్ని గుర్తించాలి అంటే నాలుగు లక్షణాలు ఉండాలి. ఆ దేశానికి తప్పనిసరిగా ఒక నిర్దిష్ట భూభాగం ఉండాలి, రెండోది సార్వభౌమాధికారం ఉండాలి, మూడోది జనాభా ఉండాలి, నాలుగోది ప్రభుత్వం ఉండాలి. నాలుగు తప్పనిసరిగా ఉంటేనే ప్రపంచంలో ఉన్న ఇతర దేశాలు ఆ దేశాన్ని గుర్తిస్తాయి. ఇప్పుడు దీంతో పాటుగా ఇంటర్నేషనల్ రికగ్నిషన్, అంతర్జాతీయ గుర్తింపు కూడా ప్రీరిక్విజిట్గా ఉంది. అంటే ఇంటర్నేషనల్ రికగ్నిషన్ కూడా తప్పనిసరి. సరే, ఈ సరే ఈ ఐదు ఉంటేనే మనం దాన్ని దేశంగా, కంట్రీగా గుర్తిస్తాం. కానీ యుఎన్ఓ అంతర్జాతీయ సంస్థ ఐక్యరాజ్య సమితి ఒక దేశం, దానికి భూభాగము లేదు, సార్వభౌమాధికారము లేదు. కానీ ఐక్యరాజ్య సమితి భూభాగము సార్వభౌమాధికారము లేని ఆ దేశము కాని దేశాన్ని గుర్తించింది. అంతేకాకుండా నూట ఇరవై ఐదు దేశాలు ఆ దేశాన్ని గుర్తించాయి. ఏంటి సార్ అదేంటబ్బా మీరు ఏదో చెప్తున్నారు అని అనుకోకండి. ఆర్డర్ ఆఫ్ మాల్టా ఆ దేశం పేరు. మీరు కావాలంటే వికీపీడియాలో, గూగుల్లో సెర్చ్ చేయండి. అట్లాగే ఆర్డర్ ఆఫ్ మాల్టాలో పౌరసత్వం పొందాలనుకుంటే పొందవచ్చును. అయితే ఈ ఆర్డర్ ఆఫ్ మాల్టా కథ ఏంటంటే, సుమారుగా వెయ్యి సంవత్సరాల క్రితం ఇప్పుడు ఇజ్రాయెల్ జెరూసలంలో ఉన్న ప్రాంతం, అది క్రిస్టియన్స్కి, ముస్లిమ్స్కి, యూదులకు పవిత్రమైంది. అయితే రోమన్ క్యాథలిక్స్ అక్కడ చాలా కాలం క్రైస్తవ మతాన్ని అనుసరించేవాళ్ళు, ప్రచారం చేస్తూ ఉండేవాళ్ళు. తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ముస్లిం దాడిలో వారంతా కూడా పలాయనం చిత్తగించారు, రోమ్కు పారిపోయారు. అయితే వీరి యొక్క బాధను చూసినటువంటి రోమ్, వాటికన్ సిటీ పోప్ వాళ్లకు ఒక గుర్తింపు ఇచ్చారు. వాళ్లకు భూభాగం లేకపోయినా పర్వాలేదు, సార్వభౌమాధికారం లేకపోయినా పర్లేదు, జెరూసలం నుంచి వచ్చిన వారికి, వారి కుటుంబాలకి, వారి సంతతి వారికి రోమన్ క్యాథలిక్స్గా గుర్తింపిచ్చి వారిని అందరినీ కూడా ఆర్డర్ ఆఫ్ మాల్టాగా గుర్తించారు. వారికి సొంత కరెన్సీ ఉంది, సొంత ప్రభుత్వం ఉంది, సొంత పాస్పోర్ట్ ఉంది. నేను చెప్పినట్టుగా ఐక్యరాజ్య సమితి గుర్తింపు ఉంది, నూట ఇరవై క్రిస్టియన్ దేశాలు గుర్తించాయి, డెబ్బై ఐదు దేశాలు ఆర్డర్ ఆఫ్ మాల్టాలో రాయబార్లను ఉంచాయి.
అంటే ఆ డెబ్బై ఐదు దేశాల యొక్క రాయబారులు రోమ్లో ఉంటారు ఆర్డర్ ఆఫ్ మాల్టాలో. అట్లాగే ఆర్డర్ ఆఫ్ మాల్టాకు చెందినటువంటి డెబ్బై ఐదు మంది రాయబారులు ఆ దేశాల్లో ఉంటాయి. ముఖ్యంగా వీరంతా క్రిస్టియన్ డామినేటెడ్ కంట్రీస్లో ఉంటారు. సరే, వీరు ఇప్పుడు కొన్ని పేద దేశాల్లో, ఆఫ్రికా, లాటిన్ అమెరికా లాంటి దేశాల్లో ఎడ్యుకేషన్, హెల్త్ విషయాల్లో, అట్లాగే క్రిస్టియానిటీని స్ప్రెడ్ చేయడంలో చాలా ఉధృతంగా ఉంటారు, చాలా చురుకుగా పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి భూభాగము లేకపోయినా, సార్వభౌమ అధికారం లేకపోయినా కానీ నూట ఇరవై ఐదు దేశాలు ఆర్డర్ ఆఫ్ మాల్టాను గుర్తించాయంటే వారు యూరోపియన్స్ కానీ అమెరికన్స్ కానీ ఏది అనుకుంటే అది చేయగలుగుతారు అన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడమే నా యొక్క ఉద్దేశం. మీరు కూడా గూగుల్లో సెర్చ్ చేసి ఆర్డర్ ఆఫ్ మాల్టా అంటే చాలా ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చిన దానికంటే ఇంకెక్కువ మీకు కనిపిస్తుంది. అట్లాగే వికీపీడియాలో కూడా చూడవచ్చు. ఆర్డర్ ఆఫ్ మాల్టాలో సభ్యత్వం తీసుకోవాలి అంటే, పౌరసత్వం తీసుకోవాలంటే కూడా తీసుకోవచ్చు. తప్పనిసరిగా మీరు క్రిస్టియన్ అయ్యి ఉండాలి. ఆ విషయాన్ని మీరు గమనించండి. ఫ్రెండ్స్, ఈ కొత్త ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను నమ్ముతున్నాను. నచ్చితే మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు నాకు మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.